అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ April 2nd Tuesday. International markets performance ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా ఏషియన్ మార్కెట్స్లో except Shanghai most of the markets అన్నీ కూడా పాజిటివ్గా చాలా స్థిరంగా ట్రేడ్ అవుతున్నాయి. Hong Kong almost 2.5%, Nikkei 0.5% మేర, కాస్పీ కూడా 0.25% మేర లాభాలతో ఉంది. అండ్ అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ కొద్దిగా లాభాలతో క్లోజ్ అవుతే S&P 500 0.25% మేర, డౌజోన్స్ ఒక 0.5% మేర నష్టాలతో ముగిశాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $88 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతూ వస్తుంది. ఒక స్ట్రాంగ్ ట్రెండ్ మళ్ళీ ఆయిల్లో చూస్తున్నాం. గోల్డ్ సరికొత్త రికార్డ్ స్థాయిని టచ్ చేసింది. $2,268, ఆల్మోస్ట్ $2,270, $2,300 దగ్గరికి గోల్డ్ వెళ్తుంది. మనం $1,600 నుంచి ఎంతమంది దీన్ని ఫాలో అయ్యారో తెలియదు, కానీ $1,600 దగ్గర, $1,800 దగ్గర, $1,900 దగ్గర చాలాసార్లు చాలాసార్లు దీని గురించి మనం పదే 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 ప్రస్తావిస్తూ వచ్చాం. గోల్డ్ కొనుగోలు చేయండి, ఖచ్చితంగా 5 to 10% of your మనీని పోర్ట్ఫోలియో పెట్టుకోండి అని చెప్పి. అలాగే ఇన్వెస్టర్ కాన్ఫరెన్స్లో జరిగినప్పుడు కూడా ఈ అంశాన్ని మనం ప్రస్తావించుకున్నాం. ఎందుకంటే అట్లీస్ట్ వన్ పాయింట్లో మనం ఎక్కడో చోట డైవర్సిఫికేషన్ చేసుకోవాలి. India wants to become the top manufacturing alternative to China, but first it needs to beat Vietnam. So నిన్న మన సబ్స్క్రైబర్ల సిస్టర్ సురేఖ గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా వియత్నాం గురించి ప్రస్తావన వచ్చింది నిన్న. ఎందుకంటే మనం ఇక్కడ ఇండియన్ మార్కెట్స్ సరిగా చూడలేకుండా ఉన్నాం, మరి వియత్నాంకి వెళ్ళి ఏం చేస్తామని. సో ఎలా అయితే 15-20 ఇయర్స్ బ్యాక్ మన ఇండియా ఒక స్వీట్ స్పాట్లో ఉందో, అంటే ఎదగడానికి, ఇప్పుడు వియత్నాం కూడా అదే స్థాయిలో ఒక స్వీట్ స్పాట్లో ఉంది. సో ఒక గట్టిగా మంచి టేక్ ఆఫ్ తీసుకోవడానికి వియత్నాం కూడా రెడీ అవుతుంది. ఎందుకంటే work force, cheaper work force and cheaper labour అక్కడ చాలా ఉంది. అండ్ యంగ్ పాపులేషన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళు కూడా మెల్లిగా ఇంగ్లీష్ అయితే నేర్చుకుంటున్నారు. ఇవన్నీ అంటే మనకి థ్రెట్ అవుతుందా లేదా అవన్నీ పక్కన పెడితే, మన పక్కనే ఉన్న ఇది మనకు 2-3 గంటల దూరంలో ఉన్న ఒక కంట్రీ బాగా డెవలప్ అవుతుందంటే మనం కొద్దిగా జాగ్రత్త పడాలి అనేది ఈ అంశం. మ్యానుఫ్యాక్చరింగ్లో వాళ్ళు చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. ఈవెన్ విన్ఫాస్ట్ కంపెనీ, ఆ చిన్న దేశం ఎమర్జింగ్ అనే పదం కూడా ఆ కంట్రీకి వాళ్ళే, వాళ్ళ వెహికల్ని కూడా మనం విన్ఫాస్ట్ని ఇక్కడ మనం తెచ్చుకుంటున్నాం. యాపిల్ ఏ యంగ్స్టర్ చేతిలో చూసినా మనకి వియత్నాంలో యాపిల్ ఐఫోన్స్ కనిపిస్తూ ఉంటాయి. సో అంతగా గ్రో అవుతుంది. సో చూడండి, కొద్దిగా దృష్టి పెట్టండి అలాంటి మార్కెట్స్ మీద కూడా. సో తెలుసుకోవడంలో తప్పులేదు, మనం ఇన్వెస్ట్ చేస్తామా లేదా అనేది సెకండరీ ఇష్యూ. సో ఒక కంట్రీ ఎలా గ్రో అవుతుంది, ఆ గ్రో అవుతున్నప్పుడు ఏ ఏ ఫ్యాక్టర్స్ దోహదపడతాయి అన్న అంశాలు మనం నేర్చుకోవడం మంచిది. స్టాక్స్ పరంగా చూస్తేనేమో అదానీ పోర్ట్స్, సారీ ఆదిత్య బిర్లా ఫ్యాషన్ వాళ్ళ మధురా ఫ్యాషన్ కంపెనీని demerge has approved the evaluation of a vertical demerger of Madura Fashions. So దాన్ని సపరేట్గా లిస్ట్ చేయాలన్న ఆలోచనలో ఆదిత్య బిర్లా ఫ్యాషన్ ఉంది. రిలయన్స్ జియో 100 మిలియన్ 10 కోట్ల 5G యూజర్స్ని చేరుకున్నారు. భారతీ ఎయిర్టెల్ 7.5 కోట్ల 5G subscribers ఉన్నారు. ఇన్ఫోసిస్కి 341 కోట్ల రూపాయల ట్యాక్స్ డిమాండ్ నోటీస్ వచ్చింది for the assessment year 2021. Hero MotoCorp sales 6% మేర తగ్గాయి. భారత్ ఎలక్ట్రానిక్స్ దాదాపు 19,700 కోట్ల రూపాయల టర్నోవర్ అచీవ్ చేసింది. అదానీ పోర్ట్స్ 420 MMT కార్గోని FY24లో హ్యాండిల్ చేసినట్టు వెల్లడించింది, including international ports. And Ashok Leyland 7% మేర సేల్స్లో ఒక క్షీణత మనం చూసాం. ఇప్పుడు ఆటో నెంబర్స్ అన్నీ వస్తాయి 1వ తారీఖు కాబట్టి 1, 2వ తారీఖులో. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో, దానికంటే ముందు బిజినెస్ స్టాండర్డ్లో చాలా క్లియర్గా gross GST mop up second highest auto sales zoom, net GST collections rise 18.4% in March, 13.4% in FY24. Revised budget estimates కంటే కూడా GST numbers చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. అండ్ ఆటో సేల్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. Rural growth, SUVs drive FY24 car sales. So గతంలో ఎప్పుడూ లేనంత ఆప్టిమిజం ప్రస్తుతం మార్కెట్స్లో ఉంది. GST 20 లక్షల కోట్ల రూపాయలు మనం మార్క్ని ఇయర్లో క్రాస్ చేసాము అంటే జస్ట్ ఒక GST ద్వారానే 20 లక్షల కోట్లు. తర్వాత ఇతర డైరెక్ట్ ట్యాక్సెస్ కానీ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కానీ ఇవన్నీ కూడా ఇంకా ఏ స్థాయిలో ఉంటాయి, మన కార్పొరేట్ ట్యాక్స్ అవన్నీ ఇంకా ఏ స్థాయిలో ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. సో చాలా స్ట్రాంగ్ గ్రోత్ పాత్ మీద మనం ఉన్నాం. మనం పదే పదే చెప్తున్నట్టు సో నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుంది, వచ్చేటే కనిపిస్తుంది. అంటే మనం ఒక స్టాండ్ తీసుకోవడం కరెక్ట్ కాదు కానీ బట్ స్టిల్ ఇదే గవర్నమెంట్ వచ్చే ఛాన్సెస్ మెజారిటీ ఉన్నాయి. మార్కెట్ కూడా దాన్ని ఇప్పటికే డిస్కౌంట్ చేసింది. So innovative out of the box policies కానీ ఆలోచనలు కానీ ప్రభుత్వం చేస్తుంది. నిన్న మోడీ గారు కూడా చెప్పినట్టు 100 రోజుల్లోనే ఒక బిగ్ బ్యాంగ్ రిఫార్మ్స్ని తీసుకొస్తామని చెప్పి ఆయన చెప్పిన వ్యాఖ్యలు కూడా మార్కెట్స్కి ఒక మంచి పుష్ ఇచ్చాయి. అందుకే మార్కెట్స్ నిన్న ఒక స్ట్రాంగ్ గెయిన్స్ అయితే మనం చూసాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో need ensure rupee gains currency globally. వాస్తవానికి when compare with other emerging ఎకానమీస్లో మన కరెన్సీ కొద్దిగా స్ట్రాంగ్గా నిలబడిందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తీసుకునే మెజర్స్ అండ్ ఈ ఆర్థిక సంవత్సరంలో మనకి బాండ్ ఇండెక్స్లో కూడా ఇండియాని చేరుస్తారు కాబట్టి సో ఇంకా మరిన్ని నిధులు మన మార్కెట్స్లోకి వచ్చిపడే అవకాశం ఉంటుంది బార్ మార్కెట్లోకి. దానివల్ల రూపీ కొద్దిగా స్థిరపడితే సో మనం ఇంకా పటిష్టంగా రూపీని పెట్టుకునే స్థాయికి అవకాశం దొరుకుతుంది. Mission 2047 India charts road to a new developed economy, ministries told to ready plans. So ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, స్టీల్ కన్జంప్షన్ విషయంలో, fast mining operations, e waste and vehicle recycling, ఇది ఒక అతిపెద్ద మార్కెట్ కాబోతుంది. ఇది కూడా కొద్దిగా దృష్టి పెట్టడం మంచిది మనం ఈ వేస్ట్ అండ్ వెహికల్ రీసైక్లింగ్కి సంబంధించి. Gold price rise 18% in 6 months, sales drop 70% in 3 months. So Muthoot Finance కానీ మణప్పురం ఫైనాన్స్ కానీ గోల్డ్ ప్రైజెస్ పెరుగుతున్న కొద్దీ ఈ కంపెనీస్ కంఫర్ట్ జోన్లో ఉంటాయి. సో అలాంటి స్టాక్స్ ఇప్పుడు మళ్ళీ పెరిగే అవకాశం కూడా ఉంటుంది గోల్డ్ రేట్స్ పెరుగుతున్న ప్రతిసారి.
Dalal Street starts FY25 on high note, mid and small caps rebound. Mid and small క్యాప్స్లో మళ్ళీ కొద్దిగా రీబౌండ్ కనిపించింది. సో మార్కెట్లో ఎలా ఉంటుందంటే <clears throat> పూర్తిగా చావనివ్వరు. సో ఇక మనం చచ్చిపోతున్నాము, ఇక ఆఖరి శ్వాస అనుకుంటున్న టైంలో కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ బతికించడం, మళ్ళీ కొద్దిగా లేచి అలా తల నిలబెట్టే పరిస్థితిలో మళ్ళీ కొట్టడం, అలా. సో ఏది పూర్తిగా అయిపోదు ఇంకా. అందువల్ల సో హై మార్కెట్లో ఎలా ఎమోషన్స్ ఉంటాయి, మన దగ్గర కూడా అలాంటి ఎమోషన్స్ ఉంటాయి మన పోర్ట్ఫోలియోస్ చూసుకుంటున్నప్పుడు. బట్ స్టిల్ ఏదైనా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వాలి. అది ఈవెన్ అది మిడ్ క్యాప్ అయినా, స్మాల్ క్యాప్ అయినా, లార్జ్ క్యాప్ అయినా, ఏదైనా సరే బాగా పర్ఫామ్ చేస్తున్న వాటిని మాత్రమే ఉంచుకోవాలి. శేష్ గారు ప్రతి దానిలో చెప్తూ ఉంటారు, అంటే లాస్ట్ స్లైడ్ అదే ఉంటుంది, "Don't love them if they don't love back" అని. అది లవ్ మనం చేయనప్పుడు, అంటే ఆ పర్ఫార్మెన్స్ మనం చేయనప్పుడు ఆ స్టాక్ని దాని నుంచి వదిలించుకోవడమే మంచిది. IMD warns of extreme heat in April, June. So అదేదో గుర్తొచ్చింది. సో స్టాక్స్ మనం గర్ల్ ఫ్రెండ్స్ లానే చూడాలి. సో ఇది డెరగేటరీ కానీ ఏదో అలాంటి స్టేట్మెంట్ అయితే కాదు, బట్ ఒక ఫ్రెండ్లీ నోట్లో, ఎందుకంటే మనల్ని ఓన్ చేసుకోలేం ఆ స్టాక్స్ని. సో ఎలా అయితే కాలేజ్ టైంలో ఉన్న లవ్లా ఉంటుందో, అలా స్టాక్స్ని మనం మనకి లాభాలు ఇస్తున్నాయా అనుకున్నప్పుడు మాత్రమే వాటిని ఉంచుకోవాలి. వాటి మీద పర్మనెంట్ లవ్ అనేది మాత్రం ఎప్పుడూ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండకూడదు. IMD warns of extreme heat in April, June. April, May, June 3 నెలలు ఎక్స్ట్రీమ్ వేవ్, ఎక్స్ట్రీమ్ హీట్ ఉంటుందని చెప్పి ఐఎండి చెప్తున్న తరుణంలో ఏ స్టాక్స్ వైపు దృష్టి పెట్టాలి అనేది మీరు ఆలోచించాలి. సో పర్సనల్గా కూడా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది ఈ రాబోయే 3 నెలల కాలంలో. Summer ready, power stocks, power plants higher stock కోసం హయ్యర్ స్టాక్ పెట్టుకుని సిద్ధమవుతున్నారు. విపరీతమైన పవర్ కన్జంప్షన్ ఉండబోతోంది. Hotel deals hit record $401 million in 23. So hotel stocks కూడా మరింత జంప్ తీసుకోబోతున్నాయి. బిజినెస్ స్టాండర్డ్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. జిందాల్ స్టెయిన్లెస్ ఆల్ టైమ్ హిట్ చేసింది. అండ్ పిఎన్బి హౌసింగ్ నిన్న 20% మేర, ఏబీబీ 2.3, ఇన్ఫీబీమ్ 6% మేర పెరిగాయి. ప్రెస్టేజ్ ఎస్టేట్ స్టాక్ కూడా ఇక్కడి నుంచి చాలా స్ట్రాంగ్గా పెరగబోతుంది. దాదాపు 1600, 1700 రూపాయల దాకా టార్గెట్ ప్రైజులు చెప్తున్నారు. ఈ స్టాక్కి మంచి పైప్ లైన్ కొనడం కలిసి వచ్చే అంశం. ఎంఎస్సిఐ ఇండెక్స్లో Indus Tower, Sundaram Finance, Solar Industries, Mankind, Jindal Stainless, Torrent Power, NHPC వెళ్ళబోతున్నాయి, include కాబోతున్నాయి. పేటిఎం లాంటిది మేబీ ఎక్స్క్లూడ్ అవుతే ఆ స్టాక్లో అవుట్ఫ్లో ఆ స్థాయిలో ఉండవచ్చు. మిగిలిన స్టాక్స్లో ఎన్సీసీ స్ట్రాంగ్గా పెరిగింది నిన్న. టాటా పవర్, భారత్ ఎలక్ట్రానిక్స్, ఆస్ట్రా మైక్రో, జిఎం బ్రూవరీస్ లాంటి స్టాక్స్లో కూడా చాలా స్ట్రాంగ్ గెయిన్స్ అయితే చూసాం. Board to mull up proposal to issue bonus shares. April 4వ తారీఖున బోనస్ షేర్స్ వార్తల నేపథ్యంలో జిఎం బ్రూవరీ స్టాక్లో 13% దాకా జంప్ చూసాం. సో ఇవి major updates. Thank you so much. Have a great day.